హాయ్ హలో అందరికీ నమస్కారం. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్దాం. నా ప్రాణమా పార్ట్ థర్టీన్. ఆరు అంది చేతిలోని పాల గ్లాస్ వేడిగా ఉండడంతో. చెప్పు అన్నాడు. అతని గొంతులో నెమ్మది తెలిసింది. పాలు అంది అంతే నెమ్మదిగా అర్చన. తీసుకున్నాడు. బెడ్ వరకు నడిచాడు. అతని వెనకే అర్చు కూడా వచ్చింది. ఇద్దరు బెడ్ మీద కూర్చున్నారు. ఆరు సగం పాలు తాగి మిగతా సగం అర్చుకి ఇచ్చాడు. తను గ్లాస్ ఖాళీ చేసి పక్కన పెట్టి టెన్షన్తో చీర కొంగు నలపడం స్టార్ట్ చేసింది. అర్చుకి మాత్రమే కాదు ఆరుకి కూడా టెన్షన్గానే ఉంది. తను బయటపడుతుంది, అతను పడడం లేదు. చూపుని అర్చు వైపు తిప్పాడు. తను మాత్రం బెడ్ కోడ్ని పట్టుకొని ఉంది. పిలిచాడు అర్చు అని. ఇప్పుడు ఆరు గొంతు నెమ్మది నుండి హస్కీగా మారింది. అతని గొంతుకే భయం వచ్చింది తనకి. దాన్ని భయం అనడం కంటే సిగ్గు అంటే బాగుంటుంది. చీర కొంగు చిన్నగా ఫోల్డ్ చేయడంతో తన వేస్ట్ పార్ట్ క్లియర్గా కనిపిస్తుంది ఆరుకి. వైట్ శారీ, గ్రీన్ బ్లౌజ్, బిగిసిన శిఖరం దృశ్యం అతన్ని వెంటనే అర్చు దగ్గరికి జరిగేలా చేసింది. తనని ఆరు సమీపిస్తూ ఉంటే సిగ్గు వేసింది. తన దగ్గరగా వచ్చి కూర్చుని జడలో ఉన్న మల్లెల వాసనని ముక్కులోకి పీల్చుకుని మెల్లగా వీపు వరకు చేరాడు. పెదవులు నిలిపి అర్చు అన్నాడు. అప్పటికే నోటి నుండి ఆరి అని పిలుస్తున్న తన గొంతులోని మాట బయటికి రావడం లేదు. అలానే పలవరిస్తూ ఉండిపోయింది. వీపు మీద ముద్దుల వర్షం కుమ్మరిస్తూ మల్లెల వాసనని పీలుస్తూ ఫోల్డ్ చేసి పెట్టిన కొంగును విడదీశాడు. వెంటనే అది పట్టులేక జారిపోతూ ఉంటే భయంగా పట్టుకుంది. పట్టుకున్న అర్చు చేతి మీద చేయి వేసి వదిలేయ్ అన్నట్టు ముద్దు పెట్టుకున్నాడు. అంతే, షాక్ తగిలినట్టు అయి కొంగును వదిలింది. కొండలకి అడ్డు ఏమీ లేకపోవడంతో రవికలో దాగినవి అతని కంటికి చిక్కాయి. వెనక నుండి చూస్తున్న ఆరు అర్చు అంటూ బెడ్ మీదకి తోశాడు. గుండెలకి చేతులు అడ్డు పెట్టుకుంది. సరిగ్గా తనని బెడ్ మీద అడ్జస్ట్ చేసి చొక్కాని విప్పాడు. ఎక్సర్సైజ్ అంటూ ఏమీ చేయడు కానీ రోజు ఒక అరగంట వాకింగ్కి వెళ్ళే అలవాటు ఉన్న ఆరు బాడీకి బాడీ ఎత్తుకు తగ్గ ఫిజిక్తో దిట్టంగా ఉంటుంది. అతన్ని చూడలేక కళ్ళు మూసుకుంది అర్చన. హేయ్ అన్నాడు మత్తుగా. నీ కళ్ళు మూసి గుండెలు చేతులతో మూసిస్తే ఎలా అంటూ మూసిన కళ్ళపైన ముద్దు పెట్టుకుని కిందకు జారుతూ కొండలకి అడ్డుపెట్టిన చేతులు మెల్లిగా విడదీశాడు. అప్పటికే ఊపిరి భారమైన అర్చు బిగిసిన కొండలు ఎప్పుడెప్పుడు రవిక బందీ నుండి విముక్తి అవ్వాలి అని చూస్తూ ఉంటే వాటికి తలని అదిమి ఆరు అన్న పలుకు మెల్లిగా అర్చు నోటి నుండి రప్పించాడు ఆరు. రవికని అలానే ఉంచి కిందకి వచ్చిన అతను లోయలా ఉన్న నాభి మీద దాడి చేస్తూ ఉంటే అతడిని తనకేసి అదుముకుంటూ తీయని మూలుగులు తీస్తుంది. నాభి వదిలి కుచ్చిళ్ళు జారవిడిచి లంగాని విప్పుతూ ఉంటే ఇదివరకు తెలియని అనుభూతి చేరి నోటి నుండి ఆరు అన్న పదమే వస్తుంది అర్చనకి. పైకి చేరి పెదాలు ముడివేసి నడుముని నలుపుతూ అరగంటకి వదిలిన పెదాలు తేమగా మారి రెడ్ కలర్ బెడ్ లైట్ వెలుతురికి మెరిస్తే కంఠం చేరి ముద్దులతో పాటు పంటి గుర్తులు కూడా ప్రత్యక్షం అవ్వగా బిగిసిన శిఖరాలకు పంటితో రవిక తీసి విముక్తి ఇస్తాడు.
ప్రతి చోట అతను పెదాలతో రాస్తూ ఉంటే శృంగార లోకంలోకి మొట్టమొదటిసారి అడుగు పెడుతూ స్వర్గలోకపు అంచులను తాకుతున్న అనుభూతి ఇద్దరినీ చేరగా రాత్రి మొత్తం ఆమె కొలతలు కొలిచే పనిలో అతను ఉంటే లోతులు చూపించే శ్రమలో ఆమె ఉంది. ఒకరిలో ఒకరు ఐక్యం అవ్వగా మొదటిసారి అవ్వడంతో నొప్పికి ఆ అన్న అప్పటి వరకు వినిపించిన తీయని మూలుగులు కాస్త బాధగా వస్తే అర్చు అని కంగారుగా పిలిచాడు ఆమెని. కంటి నుండి నీళ్లు నొప్పికి వస్తూ ఉండగా ఇది అందరికీ అనుభవమే ఏమో అన్న భ్రమతో పర్లేదు అని అతని సంతోషానికి అడ్డు చెప్పలేక సహకరించి పెదాలు ముడివేస్తుంది అర్చన. నైట్ రెండు అవుతుండగా అర్చు పైనుండి విడివడి పక్కకు చేరిన ఆరు ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ బ్లాంకెట్ కప్పుకుంటూ ఉంటే కొంచెం ప్రైవేట్ ప్లేస్లో నొప్పిగా ఉన్న అర్చు కష్టంగా నవ్వుతూ అతని గుండెల మీద పడుకుంది. అరగంట అయ్యాక కొంచెం నొప్పి తగ్గి నార్మల్ అయిన అర్చు లంగా తీసుకుని ఒంటికి చుట్టుకుని వాష్రూంలోకి వెళ్తే బెడ్ పక్కన ఉన్న కప్ బోర్డ్లో ఉన్న షార్ట్ తీసుకుని వేసుకున్నాడు ఆరు. తను రావడానికి టైం పడుతుంది తను వెళ్ళడానికి అని లేచి డోర్ తీసి పెరట్లోకి వెళ్ళి సిగరెట్ వెలిగించాడు. అర్చుకి కూడా తెలుసు అతనికి సిగరెట్ అలవాటు ఉందని అని కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం తెలీదు తన అన్నకి తప్ప. షర్ట్ లేకుండా ఒట్టి షార్ట్ పైనే బయట నిల్చున్న ఆరుని రూమ్లోకి వచ్చి చీర కట్టుకున్న అర్చు పిలిచింది. లాస్ట్ పఫ్ ని కాలు కింద వేసి నలిపి దాన్ని చెట్ల మధ్యలోకి విసిరిన ఆరు లోపలికి వచ్చి డోర్ వేశాడు. అప్పటికి అర్చు బెడ్ మీద పడుకుంది. పడుకునే ముందు చీర కొంగుకి పిన్ పెట్టడం మర్చిపోయి అలసిపోయిన శరీరంతో త్వరగా నిద్రలోకి వెళ్ళిపోయింది ఆమె. ఆరు వచ్చి అర్చుని చూశాడు. బ్లాంకెట్ కూడా కప్పుకోకుండా నిద్రలో మోకాలి వరకు వెళ్ళిన చీర పిన్ పెట్టకపోవడంతో జారిన పవిట చూసి ఇప్పుడే పడుకుంది ఇంకో రౌండ్ వద్దా అంటూ దగ్గరికి చేరి తన వైపు తిప్పుకొని పెదాల మీద ముద్దు పెడుతూ అడిగాడు. నిద్రలో హుమ్ హా అంటూనే అతని మీద చేయి వేసింది అర్చన. అప్పటికే బయట పూర్తిగా జారిపోయి ఉండడంతో పైన ఒక హుక్ పోయి అతనికి నయనానందం చేస్తే వాటికి ముద్దారవిందం చేశాడు. ఒక్కటి లూజైతే అన్నీ విప్పి అతని పని అతను చేస్తూ పడుకున్న అర్చన్ని ఇబ్బంది పెట్టలేక అలానే కళ్ళు మూసుకున్నాడు. బహిరంగమైన కొండల మధ్య తలపెట్టి. ఉదయం ఐదు గంటలకే లేచే అలవాటు ఉన్న అర్చు ఆ రోజు కూడా ఉదయాన్నే ఐదు అవ్వగానే లేచింది. కళ్ళు తెరిచి చూసుకున్న తను ఆరు ఎక్కడ ఉంది? తను పడుకునే ముందు తను కట్టిన చీర, ఇప్పుడు తన ఒంటి మీద ఉన్న చీర వాలకం చూసి తనలో తానే నవ్వుకుని సిగ్గుపడుతూ అలానే లేచి చీరని సరిగ్గా కట్టుకుని బయట ఊడవడం, చల్లడం, ముగ్గు పెట్టడం, ఇంట్లో కూడా ఊడవడం, తుడవడం చేసి ఆరు గంటలు అవుతుండగా రూమ్లోకి వచ్చి తలస్నానం చేసింది. ఆరు వైపు చూసింది. అతను మంచి నిద్రలో ఉండడం చూసి బాడీకి కాస్త పెయిన్గా అనిపిస్తున్నా కొత్త కదా అని తనకి తానే చెప్పుకుని సిగ్గుపడి వంటగదిలోకి వెళ్ళి ముందు రోజులా అన్నీ చేయడం మొదలుపెట్టింది అర్చన. సునంద ఆరు గంటలకు లేచేసరికి పని మొత్తం అయినట్టుగా వాకిట్లో ఉన్న ముగ్గే చెప్పగా తను వెళ్ళి స్నానం చేసి బయటికి వచ్చింది.
తను వచ్చేలోగా అర్చన వంటగదిలో ఉండడం చూసి తనకి నిన్నటిలా టీ పెట్టి ఫ్లాస్క్లో పోయడం, దోశలు వేసి హాట్ బాక్స్లో పెట్టడం, చట్నీ చేయమని చెప్పడం చేసి తను పూజ గదిలోకి వెళ్ళింది సునంద. అర్చన అత్తగారు చెప్పినవి చేసేసరికి హారతి ఇచ్చి దేవుడికి దండం పెట్టుకుని బయటికి వచ్చింది సునంద. హారతి అక్కడ ఉన్న అర్చనకి ఇచ్చి తను తిరిగి హారతి పళ్ళెం లోపల పెట్టి వచ్చేలోగా అర్చన టీ పట్టుకుని అత్తగారి ముందు నిల్చుంది. టీ తీసుకుని నువ్వు తాగే అనగా తనకి స్కూల్కి వెళ్ళడానికి టైం అవుతుంది అని అత్తయ్య కూరేం వండాలని అడుగుతుంది అర్చన. ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు గుర్తు తెచ్చుకుని తోటకూర పప్పు, రసం, బెండకాయ ఫ్రై వండమని చెప్పి కూరగాయలు కోసి పెట్టు, వీలుంటే నేను వండుతా అంటుంది. అని అని టీ తాగేసి అన్నీ చకచకా కట్ చేసి రెడీ పెట్టాక ఆరు పిలుస్తాడు హాల్లోకి వచ్చి, అమ్మ కాఫీ అంటూ. అర్చన కాఫీ తీసుకువచ్చి ఆరుకి ఇవ్వగా అప్పుడే స్నానం ముగించుకొని సూర్యవందనం చేసుకుని పూజ గదిలోని దేవుడికి దండం పెట్టుకుని హాల్లో కూర్చున్న మామగారు తాగేది కాఫీ కాదు టీ అని అత్తగారు చెప్పడంతో అదే తెచ్చి ఇస్తుంది. నిన్నే శోభనం జరిగి స్నానం కూడా చేయకుండా హాల్లోకి వచ్చి కొడుకుని చూస్తూ ముఖాన్ని వికారంగా పెట్టుకుని ఆరు నువ్వు రేపటి నుండి స్నానం చేయకుండా వస్తే బాగోదు అని వార్నిచ్చారు. తండ్రి వార్నుకి హే నానా అంటే రే వెదవ నీకిప్పుడు పెళ్ళైంది. అయితే ఏంటి నాన్న అంటూ అడిగిన ఆరుని కోపంగా చూస్తూ ఉంటే సునంద అక్కడి నుండి వెళ్ళిపోతే అర్చన తలదించుకుని సిగ్గుపడుతూ పనులు చేస్తుంది. ఒరేయ్ అంటూ తల మీద ఒకటి మోది చెప్తే అర్థం చేసుకోవాలి, అన్నీ విడమర్చి చెప్పడానికి నువ్వు నేను ఫ్రెండ్స్ కాదు అంటూ బయటికి వెళ్ళిపోయారు. తండ్రి కొట్టిన చోట రుద్దుకుంటూ కాస్త బల్బు వెలిగినారు. అలాగే నాన్న అంటూ అరిచాడు. స్కూటీ తీసుకుని బయటికి వెళ్తున్న దేవేందర్ పెద్ద ఘనకార్యమే అన్నాడు. ఆరు అర్చన వైపు నవ్వుతూ చూస్తూ లోపలికి వెళ్ళగా అత్తగారు వంట చేస్తే వాటికి తగ్గట్టుగా కూరగాయలు కట్ చేసి అందించింది అర్చన. వంట ముగిసిన తర్వాత నీకు బాక్స్ అని అడిగితే తీసుకువెళ్తా అత్తయ్య అని చెప్పింది అర్చన సునందకి. సరే అని అక్కికి తనకి రైస్ వండుకోమని చెప్పి మధ్యాహ్నం టైంకి వారికి కూడా రైస్ కడుగు అని ఎంత క్వాంటిటీనో చెప్పేసి తను హాల్లోకి వచ్చి కూర్చుంది. సునంద వంటగదిలో ఉండడంతో చెమటలు పట్టిన నుదురు తుడుచుకుంటూ ఫ్యాన్ గాలికి కూర్చున్న తను టీవీ పెట్టుకుని చూస్తుంది. అరగంటకి వంటగదిలో పనంతా ముగించి తన గదిలోకి వెళ్ళిన అర్చుకి బెడ్ మీద అలానే ఉన్న బ్లాంకెట్ చూసి వీటిని మడతపెట్టి ఫేస్ కడుక్కొని స్కూల్కి వెళ్ళాలి అనుకుంది మనసులో. అన్వికి ఆరున్నరకు మెలకువ అయినా లేచి బయటికి వస్తే పని చేయాల్సి వస్తుంది అని తన గది నుండి బయటికి రాదు. తీరిగ్గా ఎనిమిది అయ్యాక అక్కి లేచి స్నానం చేసి ఆఫీస్కి రెడీ అయి భోజనం టిఫిన్ కాఫీ కోసం అని భార్య ఉండగా తల్లిని అడిగితే బాగోదు అని అన్విని లేపి బ్రతిమిలాడి స్నానం చేసి బయటికి వస్తారు ఇద్దరు. ఎనిమిది గంటల పది నిమిషాలు. ప్రతిరోజు టిఫిన్ చేయడానికి అదే టైంకి ఇంట్లో వాళ్ళు అందరూ రావాలి. టీ అంటే ఒక్కొక్కరుగా ఒక్కో టైంకి తాగినా టిఫిన్ మాత్రం ఒకేసారి చేయాలి అన్న రూల్ ఉంది. అందుకే అందరూ ఆ టైంలో డైనింగ్ టేబుల్ ముందు ఉంటారు.
రూమ్లో ఉన్న అర్చన స్నానంకి వెళ్ళిన ఆరుని చూసి బ్లాంకెట్ మడత పెడుతూ బెడ్షీట్ని చూస్తుంది. బెడ్షీట్కి మధ్యన అంటిన బ్లడ్ మార్క్స్ చూసి అవి ఎందుకో తెలిసి తనలో తానే నవ్వుకుంటూ దాన్ని తీస్తూ ఉండగా అప్పుడే స్నానం ముగించుకుని టవల్తో బయటికి వస్తాడు ఆరు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు కూడా మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో తెలుస్తుంది కదా. వెయిట్ చేస్తూ.